హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీపై మరొక సంచలన నిర్ణయం అండి. కొత్త pay scales committee twist. So పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇదివరకు మనకు తెలిసింది ఏంటంటే పీఆర్సీ ఆలస్యం కావడంతో ఐఆర్ ప్రకటిస్తా అని కూటమి టీడీపీ ప్రభుత్వం అయితే మనకి హామీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు పీఆర్సీ గురించిన తాజా సమాచారం తెలుసుకుందాము. పీఆర్సీ కమిషనర్ మన్మోహన్ సింగ్ రాజీనామా. ఉద్యోగుల పన్నెండవ వేతన సవరణ సంఘ పీఆర్సీ కమిషనర్ పదవి నుంచి తప్పించాలని కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్కు అయితే మన్మోహన్ సింగ్ లేఖ రాశారు. గత ఏడాది జూలైలో పీఆర్సీ కమిషనర్గా తనను నియమించారని, అప్పటి నుంచి ఉద్యోగులను కేటాయించలేదని ఆయన లేఖలో పేర్కొన్నారు. వీటితో పాటుగా కొన్ని వ్యక్తిగత కారణాల రీత్యా తనను రిలీఫ్ చేయాలని అయితే కోరారు. ఇక దీంతో హైకోర్టు న్యాయమూర్తితో ఏర్పాటు చేయాలి అని చెప్పేసి సూచన. ఇక హైకోర్టు మాజీ లేదా ప్రస్తుత న్యాయమూర్తి మూర్తి నేతృత్వంలో వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘ చైర్మన్ సూర్యనారాయణ గారు కోరారండి. శాస్త్రీయ అధ్యయనంతో అన్ని శాఖలు తరగతులకు న్యాయం దక్కేలా చూడాలని ప్రభుత్వానికి అయితే సూర్యనారాయణ గారు విన్నవించారు. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఏదైతే జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి పన్నెండవ పీఆర్సీ అనేది అమలు కావాల్సిన ఉన్న నేపథ్యంలో దాదాపుగా సంవత్సరం రోజుల గడువు అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ సంవత్సరం రోజుల గడువు కూడా ఈ పన్నెండవ పీఆర్సీకి సంబంధించి అయిపోయిన నేపథ్యంలో ఇప్పుడు తనకు ఉద్యోగులను కేటాయించలేదని రిటైర్డ్ అధికారి, ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ అయితే తనకు రిలీఫ్ కల్పించాలని రాజీనామా చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా సంచలన నిర్ణయం అయితే రావడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.